ఒక మానవత్వం కలిగిన ముఖ్యమంత్రి మనసున్న వ్యక్తి అధికారంలో ఉంటే ఏం జరుగుతుంది అనేది ఒక నిదర్శనం చేసి చూపించారు పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చాలామందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఆ రోజు ఉన్నటువంటి వైద్య సేవల ఖాళీ కవర్ కాని వాళ్ళు అందరూ కూడాను ఆర్థికంగా ఆదుకున్నారు ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగలేవు అయినప్పటికీ కూడాను ఈరోజు మా నియోజవంలో ముప్పై మందికి సుమారుగా ముప్పై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల నలభై రూపాయలని ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా పంపిణీ చేయడం జరిగింది వాళ్ళ ఆర్థికంగా వైద్య ఖర్చుల కోసం ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా ఇచ్చే ఆదుకునేందుకు నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఉన్నాను ప్రజల ఆరోగ్యం పట్ల మా ప్రభుత్వం చిత్తశుద్ధ ఉంది భవిష్యత్తులో కూడా వారికి కుటుంబానికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది అందరికీ కవర్ అయ్యే విధంగా పెద్ద మొత్తంలో కను కవర్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడు మీకు తెలియజేసుకుంటూ ఏది ఉన్నా నేను కూడా ప్రజలకు ఇటే విజ్ఞప్తి చేస్తున్నాను పరిస్థితుల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళకి ఈ వైద్య కార్యక్రమం మనకు సాయం చేయడమే కాకుండా మిగిలినటువంటి సంక్షేమ పథకాలు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి అందాలనే ఒక లక్ష్యం మహోన్నత లక్ష్యంతో ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి మన ఎన్డీఏ ప్రభుత్వానికి అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే సలహా తీసుకుంటున్నాను